srungavarapukota నియోజకవర్గం కొత్తవలస మండలం కంటకాపల్లిలోని నరసరాజు చెరువు గర్భంలో ఎన్ఆర్ఈజీఎస్ పంచాయతీ నిధులతో అక్రమ రోడ్డు నిర్మాణం చేశారని, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో నిధులు దుర్వినియోగం చేస్తున్నారని అదే గ్రామానికి చెందిన రైతులు గత వారం రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇదే చెరువు గర్భం నుంచి రోడ్డు వేసేందుకు కొందరు ప్రయత్నం చేసినప్పటికీ స్థానిక రైతులు అడ్డుకోవడంతో వెనక్కి తగ్గారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాభై లక్షల రూపాయల నిధులను పంచాయతీ తీర్మానానికి విరుద్ధంగా దారి మళ్లించారని రైతులు ఆరోపించారు. ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ మరియు సిమెంట్ ఫ్యాక్టరీకి రోడ్డు నిర్మాణం కొరకై నరసరాజు చెరువు గర్భంలో నిర్మాణం చేపట్టడాన్ని అడ్డుకోవడంతో తమపై అక్రమ కేసులు పెడుతున్నారని రైతులు ఆందోళన చేస్తున్నారు. స్థానిక టీడీపీ నాయకులు కొందరు రాష్ట్ర కార్యదర్శి అయిన గొంపకృష్ణ దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్లగా ఆయన స్పందించి రైతులతో మాట్లాడి అధికారులకు ఫిర్యాదు చేశారు. మరో నేత ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు కూడా గ్రామంలో పర్యటించి అధికారులను ప్రశ్నించారు. మీడియా కథనాలు రావడంతో జిల్లా రెవెన్యూ అధికారి దాట్ల కీర్తి స్పందించి విచారణకు ఆదేశించారు. ఇది ఇలా ఉండగా ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలితకుమారి మరియు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు స్పందించకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.